మెగా వేలం నిర్వహణకు ముందు IPL 2025 Retention జాబితాపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఏ ఫ్రాంచైజీ ఎవరిని తమ వద్ద అట్టిపెట్టుకుంది, ఏ ఆటగాడు మెగా వేలానికి వస్తాడనేది తేలిపోయింది. కొన్ని ఫ్రాంచైజీలు తమ రిటైన్ ఆటగాళ్ల పేర్లతో లిస్టును విడుదల చేశాయి. నవంబర్ 2 లేదా 3వ వారంలో IPL మెగా వేలం జరగనుంది. రిటెన్షన్లో Sunrisers Hyderabad ఆటగాడు హెన్రిచ్ క్లాసెన్ 23 కోట్లు అత్యధిక ధర దక్కించుకున్నాడు. rcb virat కోహ్లీని 21 కోట్లకు రిటైన్ చేసుకుంది. ముంబై స్టార్ బ్యాటర్ rohitsharma 16.30 కోట్లు, చెన్నై మాజీ కెప్టెన్ msdhoni uncapped ప్లేయర్గా 4 కోట్లు అందుకోనున్నారు. రిషబ్ పంత్ను ఢిల్లీ, కేఎల్ రాహుల్ను లక్నో, శ్రేయస్ అయ్యర్ను కోల్కతా రిటైన్ చేసుకోలేదు. మ్యాక్స్వెల్, కామెరూన్ గ్రీన్, సిరాజ్లను rcb వదులుకుంది. ఏ టీం ఎంత ధరకు రిటైనింగ్ చేసుకుందో చూద్దాం. mumbaiindians Jasprit Bumrah 18 కోట్లు, rohitsharma 16.30 కోట్లు, సూర్యకుమార్ యాదవ్ 16.35 కోట్లు, hardikpandya 16.35 కోట్లు, తిలక్ వర్మ 8 కోట్లు. ఇక చెన్నై సూపర్ కింగ్స్ రుతురాజ్ గైక్వాడ్ 18 కోట్లు, మతిసా పతిరనా 13, శివం దూబే 12 కోట్లు, రవీంద్ర జడేజా 18 కోట్లు, మహేంద్ర సింగ్ ధోని 4 కోట్లు. royalchallengersbangalore viratkohli 21, Rajat Patidar 11, Yash Dayal 5 కోట్లు. ఇక Sunrisers Hyderabad విషయానికి వస్తే హెన్రిచ్ క్లాసెన్ 23 కోట్లు, పాట్ కమిన్స్ 18 కోట్లు, అభిషేక్ శర్మ 14, నితీష్ రెడ్డి 6, ట్రావిస్ హెడ్ 14 కోట్లు. మరో సంస్థ రాజస్థాన్ రాయల్స్ సంజు శాంసన్ 18 కోట్లు, యశస్వి జైస్వాల్ 18 కోట్లు, రియాన్ పరాగ్ 14 కోట్లు, ధ్రువ్ జురేల్ 14 కోట్లు, హెట్ మయూర్ 11 కోట్లు, సందీప్ శర్మ 4 కోట్లు. ఇక Delhi Capitals విషయానికి వస్తే అక్షర్ పటేల్ 16.5 కోట్లు, కులదీప్ యాదవ్ 13.25 కోట్లు, ట్రిస్టన్ స్టబ్స్ 10 కోట్లు, అభిషేక్ పోరెల్ 4 కోట్లు. కోల్కతా నైట్ రైడర్స్ రింకు సింగ్ 13 కోట్లు, వరుణ్ చక్రవర్తి 12 కోట్లు, సునీల్ సైరన్ 12 కోట్లు, ఆండ్రీ రసెల్ 12, హర్షిత్ రాణా 4 కోట్లు, రమణదీప్ సింగ్ 4 కోట్లు. Gujarat Titans రషీద్ ఖాన్ 18 కోట్లు, శుభ్మన్ గిల్ 16.5 కోట్లు, సాయి సుదర్శన్ 8.5 కోట్లు, రాహుల్ తెవాతియా 4 కోట్లు, షారూఖ్ ఖాన్ 4 కోట్లు. Lucknow Super Giants Nicholas Pooran 21 కోట్లు, రవి బిష్నోయ్ 11 కోట్లు, మయాంక్ యాదవ్ 11 కోట్లు, మోసిన్ ఖాన్ 4 కోట్లు, ఆయుష్ బదోని 4 కోట్లు. ఇక పంజాబ్ కింగ్స్ శశాంక్ సింగ్ 5.5 కోట్లు, బ్రహ్మ సిమ్రాన్ సింగ్ 4 కోట్లు.